రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా 15,000కు బదులు 12,000 రూపాయలు ఇస్తామనడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో BRS నాయకులు ధర్నా నిర్వహించారు. 6 గ్యారెంటీలు 420 హామీలు పేరిట అబద్ధాలు ఆడి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఆరోపించారు. గెలిచిన తర్వాత 6 గ్యారెంటీలు అమలు చేస్తామని దేవాలయాల్లో ప్రమాణ పత్రాలపై సంతకాలు చేసిన కాంగ్రెస్ నాయకులు హామీలు అమలు చేయకుండా దేవుళ్ళనే మోసం చేస్తున్నారన్నారు. రైతు భరోసా 15,000 ఇస్తామని అధికారంకి వచ్చిన ఇప్పుడు 12,000 ఇవ్వడం ఏంటని ధ్వజమెత్తారు. మహిళలకు 2,500 రూపాయలు ఏమయ్యాయని ప్రశ్నించారు. మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించి బస్సుల సంఖ్యను పెంచలేదని ఎద్దేవా చేశారు. బస్సుల్లో మహిళలకు సీట్లు దొరకడం లేదని ఆరోపించారు. ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో BRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి, రైతుల దోచల.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేది ఉంటే 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తాం, అదే కాకుండా కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తాం, అదే కాకుండా మహిళలకు 2,500 రూపాయలు ఇస్తాం అని చెప్పి అన్ని 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి ప్రతి ఇంటింటికి పోయి సంతకం తీసుకొని మేము తప్పకుండా అమలు చేస్తామని చెప్పి మన దగ్గర నిలబడ్డ గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కూడా అప్పుడు ఎలక్షన్ టైంలో కూడా మరి పొట్లపల్లి దేవస్థానంలో పోయి సంతకం చేసి మేము చేస్తాము అని దేవుని ప్రమాణాలు చేసి అబద్ధాలు ఆడి ఇలా గద్దెక్కి ఇస్తాం. కానీ ఈరోజు మనం చూస్తుంటే గత 50 సంవత్సరం నుంచి మనం చూస్తుంటే ఏం అమలు చేసిండ్రయ్యా, ఒక్కసారి మాట్లాడదాం. ఏం అమలు చేసిండ్రు? ఉన్న బస్సులు తక్కువ చేసి మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టిండ్రు. మహిళలు బస్సు ఎక్కడానికి జాగా లేకుండా ఆ బస్సే ఆపకుండా అప్పుడు ముందుకు పోవడం జరుగుతున్నది. చాలా అన్యాయం జరుగుతున్నది. ఏమైనా బస్సులు పెంచిండ్రా అంటే పెంచలేదు. మరి మన మంత్రే బస్సుల మంత్రి, మరి మన నియోజకవర్గంలో ఇప్పుడు ఎన్ని బస్సులు పెంచిండ్రో ఒకసారి ఆలోచించుకోవాలి.
అంతకన్నా ముందు ప్రతి ఊరు కూడా బస్సులు పెడతా, ప్రతి ఊళ్ళో కూడా బస్ స్టాపులు పెడతా, ప్రతి చోట కూడా ఆగుతుంది బస్సు అన్నాడు. ఎన్ని చోట్ల ఆగుతుంది అది? ఎన్ని చోట్ల పోతుందో ఒకసారి అని చెప్పి మాట్లాడతారు. ఫ్రీ కరెంట్ కూడా అమలు కాలేదు. ఆఖరికి వచ్చి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని మాట్లాడింది. ఎంతమందికి చేసిందా రుణమాఫీ? ఒకసారి లెక్క తీసేది ఉంటే ప్రతి చోట మేము మనకు అడిగేది ఉంటే అయ్యా మాకు రాలే, మాకు రాలే, మాకు రాలే అని చాలా మంది చెప్పడం జరుగుతున్నది. 100కి 100% ఏదైతే మీరు హామీ ఇచ్చిండ్రో అది అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారిని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం.